Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. చాలా మంచి స్టాండర్డ్ జీకే, దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని మనం డిస్కస్ చేస్తున్నాం. ఈరోజు ఈ వీడియోలో మరొక కీలకమైనటువంటి అంశాన్ని డిస్కస్ చేద్దాం. ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఆ టాపిక్ ఏమిటి, అది ఎంతవరకు ఇంపార్టెంటు, ప్రశ్నలు ఎలా రావడానికి ఎక్కువ అవకాశం ఉంది అనేటువంటి అంశాలని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అదేమిటంటే ICC T20 ప్రపంచ కప్ క్రికెట్, ICC T20 ప్రపంచ కప్ క్రికెట్ 2024. 2024లో ఇటీవల పూర్తి చేసుకున్నటువంటి ఈ T20 ప్రపంచ కప్ క్రికెట్ గురించి ఇప్పుడు మనం క్లియర్ కట్గా తెలుసుకుందాం. చాలా ముఖ్యమైనటువంటిది, ప్రశ్న కూడా అడిగే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రపంచ క్రికెట్ గవర్నింగ్ బాడీ లేదా ప్రపంచ దేశాలలో క్రికెట్ని నియంత్రించేటువంటి సంస్థ ICC, international cricket council, అంతర్జాతీయ క్రికెట్ మండలి. ఈ అంతర్జాతీయ క్రికెట్ మండలి ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి T20 ఫార్మాట్లో, అంటే 20 ఓవర్ల ఫార్మాట్లో ప్రపంచ కప్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా 2024లో కూడా నిర్వహించడం జరిగింది. అయితే 2024లో నిర్వహించిన ఈ T20 ప్రపంచ కప్పు 9వది ఎడిషన్, 9th edition. సుమారుగా నెల రోజుల పాటు ఈ టోర్నమెంటుని నిర్వహించడం జరిగింది. అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిర్వహించారంటే జూన్ 1 నుంచి 29 తేదీల మధ్య నిర్వహించడం జరిగింది. June 1 to 29th, 2024. ఇందులో మొత్తంగా మనకి గ్రూపు దశ, దాన్నే మనం గ్రూప్ స్టేజ్ అంటారు.
గ్రూప్ దశ తర్వాత సూపర్ 8, దీని తర్వాత మనకి సూపర్ 8 అనేటువంటి ఒక దశ, మూడవది నాకౌట్ దశ అనే ఫార్మాట్లో ఈ ప్రపంచ కప్ని నిర్వహించారు. నాకౌట్ దశ, గ్రూప్ దశ, సూపర్ 8, అలాగే నాకౌట్ స్టేజ్. పాల్గొన్న జట్లన్నీ కూడా మ్యాచ్లు ఆడితే దాన్ని గ్రూప్ దశ అంటారు. ఆ గ్రూప్ దశ నుంచి 8 జట్లు అడ్వాన్స్ అయితే ముందుకు వస్తే దాన్ని గ్రూప్ 8 స్టేజ్ అంటారు. ఆ గ్రూప్ 8 నుంచి 4 జట్లు ముందుకు వస్తే అది మనకి నాకౌట్ అంటారు. ఆ 4 జట్ల నుంచి 2 జట్లు ఫైనల్కి చేరుతాయి. ఇలా 3 దశలుగా దీన్ని నిర్వహించడం జరిగింది. గ్రూప్ దశ, సూపర్ 8 అండ్ నాకౌట్ స్టేజ్. ప్రశ్నలు అడిగే సరళి కాంపిటేటివ్ ఎగ్జామ్లో భారీగా మారింది కాబట్టి మనము కూడా ఆ అడుగుతున్న ప్రశ్నల సరళిలోకి మారాలి. అందుకే ప్రతిదీ కూడా చాలా కీలకం. అయితే ఈ టోర్నమెంటుని నిర్వహించినటువంటి దేశాలుగా మనం చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాలి. ఖచ్చితంగా మనకి ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. వీటిని నిర్వహించినది వెస్టిండీస్ మరియు యుఎస్ఏ రెండు దేశాలు. వెస్టిండీస్, యుఎస్ఏ అనే రెండు దేశాలు ఈ T20 9వ ప్రపంచ కప్ 2024ని నిర్వహించాయి. T20 ప్రపంచ కప్ని రెండు దేశాలు సంయుక్తంగా నిర్వహించడం ఇదే తొలిసారి, ఇదే తొలిసారి. ఆ తర్వాత మనకి వెస్టిండీస్ అనేటువంటి దేశము T20 ప్రపంచ కప్పుని నిర్వహించడము ఇది రెండవసారి కాగా, అమెరికా అనే ఒక దేశము ఇలాంటి లేదా ఒక క్రికెట్కి సంబంధించినటువంటి ప్రపంచ కప్పుని నిర్వహించడము ఇదే తొలిసారి. ఐసిసి ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్కి సంబంధించిన ఒక ఈవెంట్ని నిర్వహించడము ఇదే మొట్టమొదటిసారి, మొట్టమొదటిసారి. అయితే 2012లో మనకి వెస్టిండీస్ అనేటువంటి ఒక దేశము తొలిసారిగా నిర్వహించింది 2012లో. 2007లో మనకి మొట్టమొదటిసారిగా దక్షిణాఫ్రికా నిర్వహించింది. 2009లో మనకి ఇంగ్లాండ్ అనే దేశం నిర్వహించింది. 2010లో మూడవది వెస్టిండీస్ నిర్వహించింది. సారీ, 2010లో మనకి మొట్టమొదటిసారిగా 2010లో మనకి వెస్టిండీస్ నిర్వహిస్తే దాన్ని ఇంగ్లాండ్ దేశం గెలుచుకుంది. ఆ తర్వాత 2012లో చాలా కీలకమైనటువంటి అంశాలు. 2007లో దక్షిణాఫ్రికా, ఇది క్లియర్ కట్ గా రాస్తాను చూసుకోండి. 2007లో దక్షిణాఫ్రికా నిర్వహించింది. ఆ తర్వాత 2009లో దీనిని ఇంగ్లాండ్ నిర్వహించింది. ఆ తర్వాత 2010లో దీనిని వెస్టిండీస్ నిర్వహించింది. ఆ తర్వాత 2012లో దీనిని చాలా కీలకమైనటువంటి అంశం శ్రీలంక నిర్వహించింది. ఆ తర్వాత 2014లో దీనిని బంగ్లాదేశ్ నిర్వహించింది. కాబట్టి వెస్టిండీస్ ఈ టోర్నమెంట్ ని నిర్వహించడం ఇది రెండవసారి. గతంలో 2010లో కూడా వెస్టిండీస్ T20 ప్రపంచ కప్ని నిర్వహించింది. ఇది రెండవసారి. అలాగే ఈ T20 ప్రపంచ కప్ లో మొత్తంగా ఎన్ని జట్లు పాల్గొన్నాయి అంటే తొలిసారిగా 20 జట్లు పాల్గొనడం జరిగింది. తొలిసారి ఇలా T20 ప్రపంచ కప్ లో 20 జట్లు పాల్గొనడం ఇదే ఫస్ట్ టైం. గతం వరకు 16 జట్లు కావచ్చు, లేదా 14 జట్లు కావచ్చు, లేదా 10 జట్లు పాల్గొనేవి. ఈసారి ఏకంగా 20 జట్లు పాల్గొనడం జరిగింది. ఈ 20 జట్లని కూడా 4 గ్రూపులుగా విభజించడం జరిగింది. 4 గ్రూపులుగా ఒక్కొక్క గ్రూపులో 5 జట్లు చొప్పున చోటు దక్కించుకున్నాయి. ఈ 3 దశలు అని చెప్పాను. గ్రూపు దశలో మనకి 40 మ్యాచ్లు ఆడడం జరిగింది. అలా మొత్తంగా 50కి పైగా మ్యాచ్లు ఆడారు. ఆ నెంబర్ కూడా మీకు నేను చెప్తాను. 20 జట్లు తొలిసారిగా పాల్గొనడం జరిగింది. ఈ 20 జట్లలో 4 గ్రూపులుగా విభజించారని చెప్పాను. Group A, group B, group C and group D. Group ఏలో భారతదేశం, కెనడా, ఐర్లాండ్, పాకిస్తాన్, అమెరికా ఈ 5 దేశాలు ఉన్నాయి. గ్రూప్ బిలో Australia, England, Namibia, Oman, Scotland దేశాలు గ్రూప్ బిలో ఉన్నాయి. అలాగే గ్రూప్ సిలో Afghanistan, New Zealand, Papua New Guinea, Uganda and West Indies దేశాలు గ్రూప్ సిలో ఉన్నాయి. గ్రూప్ డిలో Bangladesh, Nepal, Netherlands, South Africa and Sri Lanka దేశాలు గ్రూప్ డిలో ఉన్నాయి. అయితే ఈ 4 గ్రూపుల్లో ఉన్న 20 జట్లలో మనకి T20 అనే ఒక ప్రపంచ కప్పుకి తొలిసారిగా అర్హత సాధించినటువంటి దేశాలు లేదా T20 ప్రపంచ కప్లో తొలిసారిగా పాల్గొన్నటువంటి జట్లు 3 జట్లు ఉన్నాయి. ఆ 3 జట్లలో ఒకటవది కెనడా, రెండవది ఉగాండా. ఈ రెండు జట్లు కూడా, కెనడా, ఉగాండా జట్లు కూడా అర్హత మ్యాచ్లను ఆడి రావడం జరిగింది, టోర్నమెంట్లోకి క్వాలిఫై అవడం జరిగింది. మూడవ జట్టుగా ఉన్నటువంటి అమెరికా నిర్వహణ పరంగా అర్హత మ్యాచ్ల్లో అర్హత సాధించకపోయినా, పాయింట్ని సాధించకపోయినా అది పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే నిర్వహించే దేశం డైరెక్ట్ ఎంట్రీగా ఉంటుంది. కెనడా, ఉగాండా అర్హత మ్యాచ్లు ఆడి క్వాలిఫై అవ్వడం జరిగింది. USA as a హోస్ట్గా నిర్వహించే దేశంగా ఆడడం జరిగింది. కాబట్టి T20 ప్రపంచ కప్లో తొలిసారి పాల్గొన్న జట్లు కెనడా, ఉగాండా మరియు అమెరికా దేశాలు. అలాగే టెస్ట్ జట్టు హోదా ఉన్నటువంటి జింబాబ్వే అనే జట్టు ఈ T20 ప్రపంచ కప్కి అర్హత సాధించలేకపోయింది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. మొత్తం 20 జట్లు పాల్గొన్నాయి అని చెప్పుకోవడం జరిగింది. ఈ 20 జట్లు కూడా చాలా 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 కీలకమైన అంశం. ఈ 20 జట్లు ఆడిన మొత్తం మ్యాచ్లు ఎన్నంటే 55 మ్యాచ్లని ఆడడం జరిగింది. 55 మ్యాచ్లని ఆడారు. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అంటే మనకి ఇక్కడ సాధారణంగా గ్రూపు దశలో 40 మ్యాచ్లు, సూపర్ 8 దశలో 12 మ్యాచ్లు, నాకౌట్ దశలో 3 మ్యాచ్లు, మొత్తం 55 మ్యాచ్లని ఆడడం జరిగింది. ఈ 55 మ్యాచ్లలో మనకి చాలా కీలకమైనటువంటి అంశము, అమెరికా కేవలం 12 మ్యాచ్లని మాత్రమే నిర్వహించింది. USA 12 మ్యాచ్లు జరిగాయి. వెస్టిండీస్లో మిగతా 43 మ్యాచ్లు 6 నగరాలలో నిర్వహించడం జరిగింది మొత్తం. అయితే ఈ ప్రపంచ కప్లో 2024లో జరిగిన ఈ T20 9వ ప్రపంచ కప్లో మొత్తంగా ICC tournament అంతటికీ కూడా 11.25 మిలియన్ డాలర్ల US డాలర్ల నగదు బహుమతిని ప్రకటించడం జరిగింది లేదా ప్రదానం చేసింది. టోటల్ ప్రైజ్ మనీ ఇది, టోటల్ ప్రైజ్ మనీ. ఈ టోటల్ ప్రైజ్ మనీలో ఎవరైతే విజయాన్ని సాధిస్తారో ఆ విజేత జట్టుకి వచ్చినటువంటి నగదు బహుమతి 2.45 మిలియన్ డాలర్లు. 2.45 మిలియన్ డాలర్లు విజేత జట్టుకి. అందులో సుమారుగా సగం 1.28 మిలియన్ డాలర్లు ఫైనల్లో ఓడిపోయిన జట్టుకి నగదు బహుమతిగా లభించడం జరుగుతుంది. 1.28 మిలియన్ డాలర్స్ రన్నరప్కి. అయితే ఈ టోర్నమెంటు లేదా ఈ ప్రపంచ కప్ ప్రారంభానికి ముందు ఐసిసి ఈ ట్రోఫీ, ఐసిసి ప్రపంచ కప్ T20 ప్రపంచ కప్కి సంబంధించిన ట్రోఫీకి ఒక టూర్ని నిర్వహించడం జరిగింది. దాన్నే మనం ట్రోఫీ టూర్ అంటారు. ఈ ట్రోఫీ టూర్ అనేది 2024 మార్చి 19వ తేదీన న్యూయార్క్ నగరంలో ప్రారంభమయ్యి ప్రపంచవ్యాప్తంగా చాలా లొకేషన్స్లో ఇది ప్రయాణించడం జరిగింది. అలాగే ఈ ప్రపంచ కప్, ఈ T20 ప్రపంచ కప్ 2024కి ఒక నలుగురు ప్రచారకర్తల్ని కూడా తీసుకోవడం జరిగింది. ఆ నలుగురు ప్రచారకర్తల్లో ఒకటవ వారు భారత మాజీ స్టార్ క్రికెటర్ యువరాజ్ సింగ్. ఒకటవ ప్రచారకర్త యువరాజ్ సింగ్. రెండవ ప్రచారకర్త వెస్టిండీస్ మాజీ క్రికెటర్ అండ్ అరివీర భయంకరమైన బ్యాటర్ క్రిస్ గేల్. మూడవ వ్యక్తి జమైకాకి చెందినటువంటి ప్రముఖ స్ప్రింటర్ లేదా రన్నర్ అంటారు ఉసేన్ బోల్ట్. అలాగే పాకిస్తాన్ మాజీ క్రికెటర్ అయినటువంటి షాహీద్ అఫ్రీది. షాహీద్ అఫ్రీది. ఈ నలుగురిని కూడా మొత్తం 2024 T20 ప్రపంచ కప్ క్రికెట్కి ప్రచారకర్తలుగా, అంబాసిడర్స్గా తీసుకోవడం జరిగింది. Yuvraj Singh, Chris Gayle, Usain Bolt and Shahid Afridi. అంతేకాకుండా మరొక కీలకము, ఈ T20 ప్రపంచ కప్కి ఒక అఫీషియల్ యాంథమ్ లేదా అఫీషియల్ సాంగ్ని కూడా తీసుకోవడం జరిగింది. ఆ అఫీషియల్ సాంగ్ ఏమిటంటే ఏ పల్లవితో స్టార్ట్ అవుతుందంటే out of this world, అవుట్ ఆఫ్ this world అనేటువంటి ఒక అధికారిక గీతాన్ని తీసుకురావడం జరిగింది. ఈ అధికారిక గీతాన్ని గ్రామీ అవార్డు గ్రహీత అయినటువంటి సీన్ పౌల్ అనేటువంటి ఒక పాప్ సింగర్, అలాగే కెస్ అంటే సోకా సూపర్ స్టార్ అంటారు కెస్, వీళ్ళిద్దరూ దీన్ని ఆలపించారు, కంపోజ్ చేశారు, వీళ్ళే దాన్ని రచించారు. రచించిన వారు, మ్యూజిక్ ఇచ్చిన వారు, పాడిన వారు వాళ్ళే. అవుట్ ఆఫ్ the world అనే ఒక చరణం పల్లవితో ప్రారంభం అవుతుంది. అయితే ఈ సాంగ్ లో out of the world this world అనే సాంగ్ లో ఈ క్రిస్ గేల్ కనిపిస్తాడు, అలాగే అలీ ఖాన్ కనిపిస్తారు, ఉసేన్ బోల్ట్ కనిపిస్తారు, అలాగే వెస్టిండీస్ మాజీ క్రికెటరు శివనరేన్ చంద్రపాల్ కూడా కనిపిస్తారు. ఇది ఒక వీడియో సాంగ్. అయితే ఇక్కడ చాలా కీలకం ఏమిటంటే ఈ ప్రపంచ కప్ లో 20 జట్లలో స్కాట్లాండ్ అనేటువంటి ఒక జట్టు ప్రముఖంగా ఆడడం జరిగింది. స్కాట్లాండ్ ఇక్కడ ప్రత్యేకించి ఈ జట్టునే మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అనే దాని మీద చూసుకుంటే ఈ స్కాట్లాండ్ జట్టు T20 ప్రపంచ కప్ 2024లో పాల్గొన్నటువంటి స్కాట్లాండ్ జట్టుకి స్పాన్సర్ గా, ఈ స్కాట్లాండ్ జట్టుకి ప్రధాన స్పాన్సర్ గా భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రానికి చెందిన ప్రముఖ డైరీ సంస్థ నందిని డైరీ స్పాన్సర్ గా వ్యవహరించడం జరిగింది. స్పాన్సర్, ఇది చాలా ఇంపార్టెంట్. ఏ జట్టుని కర్ణాటకకు చెందిన నందిని డైరీ స్పాన్సర్ చేసింది అంటే స్కాట్లాండ్ జట్టుని, లేదా స్కాట్లాండ్ జట్టుని భారత్కు చెందిన ఈ క్రింది సంస్థ స్పాన్సర్ చేసిందంటే Nandini dairy, Karnataka Maharashtra milk federation ఆధ్వర్యంలోని నందిని డైరీ. అయితే ఈ T20 ప్రపంచ కప్ లో తొలి మ్యాచ్ని కెనడా యుఎస్ఏలు ఆడడం జరిగింది. అది గ్రాండ్ ప్రైరీ స్టేడియం, టెక్సాస్, అమెరికాలోని టెక్సాస్ లో గ్రాండ్ ప్రైరీ స్టేడియంలో తొలి మ్యాచ్ను కెనడా అమెరికాల మధ్య జూన్ 1, 2024న ఆడితే ఆ మ్యాచ్లో యుఎస్ఏ జట్టు విజయం సాధించడం జరిగింది. యుఎస్ఏ జట్టు, ఇది చాలా కీలకం. అలా మనకి అన్ని దశల్ని దాటుకొని ఫైనల్ కి చేరినటువంటి జట్లు రెండు జట్లు, ఫైనల్ కి చేరుకున్న జట్లు రెండు జట్లు. ఆ రెండు జట్లు మనందరికీ తెలుసు. విజయం ఎవరు సాధించారంటే ఎవరైనా చెప్పగలరు ఆన్సర్, ఎవరు ఓడిపోయారన్నా కూడా చెప్పగలరు. ఫైనల్ మ్యాచ్ కి సంబంధించి మనకి రెండు జట్లు చేరుకున్నాయి. ఒకటి భారత్, రెండు దక్షిణాఫ్రికా.
భారత జట్టు మరియు దక్షిణాఫ్రికాలు ఫైనల్కి చేరుకున్నాయి. ఫైనల్ రోజు రానే వచ్చింది. ఈ ఫైనల్ని జూన్ 29, 2024న మనకి బ్రిడ్జ్ టౌన్లోని కెన్సింగ్టన్ ఓవల్ అనే మైదానంలో లేదా స్టేడియంలో నిర్వహించారు. కెన్సింగ్టన్ ఓవల్ ఫైనల్ ని నిర్వహించిన stadium Kensington Oval, Bridge Town అంటారు. అక్కడ దీన్ని నిర్వహించడం జరిగింది. అలా నిర్వహించినటువంటి ఈ ఫైనల్లో టాసు గెలిచినటువంటి భారత జట్టు బ్యాటింగ్ని ఎంచుకోవడం జరిగింది. బ్యాటింగ్ని ఎంచుకున్న భారత జట్టు 176 పరుగులని 7 వికెట్లు కోల్పోయి ఫైనల్లో మంచి టార్గెట్ని దక్షిణాఫ్రికాకు పెట్టింది. ఆ దక్షిణాఫ్రికా ప్రారంభంలో 2 వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్నా కూడా మంచి బ్యాటర్లు ఉండడం, మిడిల్ ఆర్డర్ మంచిగా ఉండడం, భారత్ ఒకానొక దశలో ఆశలు వదులుకోవడం జరిగింది. అక్షర్ పటేల్ బౌలింగ్లో మన హెన్రిచ్ క్లాసన్ చేసినటువంటి ఒక అద్భుతమైన ఆట తీరుతో మ్యాచ్ మొత్తం వారి వైపు మారింది. దాంతో ఆశలు అందరూ వదులుకున్నారు. ఒక సామాన్య టీవీ ప్రేక్షకుడు కూడా మ్యాచ్ పోయింది, 2023 వన్డే వరల్డ్ కప్ మళ్ళీ పునరావృతమైంది అని అనుకున్నారు. ఆ సమయంలోనే పడిలేచిన కెరటంలాగా అర్షదీప్ సింగ్ అనేటువంటి ఒక బౌలర్, హార్దిక్ పాండ్యా అనేటువంటి ఒక బౌలర్లు అద్భుతమైన ప్రదర్శన, దాంతోపాటుగా జస్ప్రీత్ బుమ్రా, వీరు ముగ్గురు చేసినటువంటి ప్రతిభ లాస్ట్ స్లాగ్ ఓవర్స్ లో మామూలు ప్రతిభ కాదు. దాంతో మొత్తం భారత్ వైపు ఇది రావడం, దక్షిణాఫ్రికాని 169 పరుగులకి కట్టడి చేయడం జరిగింది. 8 వికెట్లు కోల్పోయింది దక్షిణాఫ్రికా 169 పరుగులు. దీంతో భారత జట్టు 7 పరుగుల తేడాతో గెలుపొందింది. India won by 7 runs, 7 పరుగుల తేడాతో భారత్ గెలుపొందింది. దీంతో భారతదేశము ఐసీసీ నిర్వహించిన T20 ప్రపంచ కప్లో ఫైనల్కి చేరడం, ఇక్కడ ఫైనల్కి చేరిందని చెప్పాం కదండి, ఫైనల్కి చేరడం ఇది మూడవసారి. ఫైనల్కి చేరడం ఇది మూడవసారి. గతంలో 2007లో చేరింది, ఆ తర్వాత 2014లో చేరింది, మరలా ఇప్పుడు 2024లో చేరింది. మూడవసారి భారత జట్టు ఫైనల్కి చేరుకోవడం జరిగింది. కానీ ఈ విజయంతో భారత్ రెండవసారి ప్రపంచ కప్ని, T20 ప్రపంచ కప్ని గెలుపొందింది. T20 ప్రపంచ కప్ని గెలుపొందింది. ఇప్పటి వరకు 2 సార్లు T20 ప్రపంచ కప్ని, 2 సార్లు వన్డే ప్రపంచ కప్ని గెలిచిన దేశాలు 2 ఉన్నాయి. వెస్టిండీస్ వన్డే ప్రపంచ కప్ని 2 సార్లు గెలిచింది, T20 ప్రపంచ కప్ని 2 సార్లు గెలిచింది. ఇండియా కూడా వన్డే ప్రపంచ కప్ని 2 సార్లు, T20 ప్రపంచ కప్ని కూడా 2 సార్లు గెలుపొందడం జరిగింది. దీంతో 2 సార్లు సంయుక్తంగా గెలిచిన దేశాలు 2 ఉన్నాయి. 1983లోను 2011లోను వన్డే ప్రపంచ కప్ని భారత్ గెలిచింది. ఇప్పుడు మరలా 2007లో ఒకసారి గెలిచింది, 2024లో ఒకసారి గెలుపొందడం జరిగింది. 2024లో భారత్ ఓడిపోవడం జరిగింది, ఫైనల్లో ఓడిపోయింది, శ్రీలంక చేతిలో ఓడిపోయింది. అయితే భారత జట్టు ఈ ప్రపంచ కప్ని గెలవడము ఇది రెండవసారి, T20 ప్రపంచ కప్ని గెలవడం ఇది రెండవసారి. అయితే ఈ టోర్నమెంటులో మనకి కీలకంగా కనిపించేటువంటివి ఫైనల్ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా విరాట్ కోహ్లీని, ఓవరాల్గా టోర్నమెంట్కి ప్రపంచ కప్ అంతటికి 29 రోజుల పాటు జరిగిన ప్రపంచ కప్కి ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా భారత్కు చెందిన జస్ప్రీత్ బుమ్రాని ఎంపిక చేశారు. ఈ విజయం తరువాత భారత్కి చెందినటువంటి ప్రముఖ ప్లేయర్స్ ముగ్గురు, విరాట్ కోహ్లీ, అలాగే రోహిత్ శర్మ అండ్ రవీంద్ర జడేజాలు అంతర్జాతీయ T20 క్రికెట్కి రిటైర్మెంట్ని ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఇమీడియట్గా BCCI secretary అక్కడే ఉన్నారు, జై షా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి కుమారుడు ఆయన అక్కడే ఉన్నారు. ఇద్దరు కలిసి కప్పు అందుకోవడం, దాన్ని పైకి లేపడం జరిగింది. ఈ విజయం తరువాత BCCI భారత జట్టుకి లేదా భారత విజేత బృందానికి 125 కోట్ల రూపాయల నగదు బహుమతిని ప్రకటించడం జరిగింది. అలాగే మహారాష్ట్ర ప్రభుత్వము టాప్ 11 ఎవరైతే ఆ కప్పుని గెలిచిన జట్టు 11 మంది సభ్యులు ఉన్నారో ఆ 11 మంది సభ్యులకి ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున మహారాష్ట్ర ప్రభుత్వము 11 కోట్ల రూపాయలని నగదు బహుమతిగా ప్రకటించడం. అలాగే ఈ టోర్నమెంట్ కి సంబంధించినటువంటి కొన్ని రికార్డ్స్ ఉన్నాయి. ఆ రికార్డ్స్ తో మనకి టాపిక్ కూడా అయిపోతుంది. అత్యధిక పరుగులు చేసినటువంటి ఆటగాడు, మోస్ట్ రన్స్, ఈ 2024లో జరిగిన T20 ప్రపంచ కప్ లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు రహమానుల్లా గుర్బాస్. అత్యధిక పరుగులు రహమానుల్లా గుర్బాజ్. ఈ రహమానుల్లా గుర్బాజ్ అనేటువంటి ఈయన ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్. ఈ ఆఫ్ఘనిస్తాన్ ప్లేయరు మొత్తంగా 281 పరుగులని చేయడం జరిగింది, 281. రెండవ స్థానంలో రోహిత్ శర్మ ఉన్నారు. రోహిత్ శర్మ 257 పరుగులు చేశారు. ఇన్ కేస్ ఫైనల్లో కనుక కొంచెం ఆడి ఉండుంటే ఈ రికార్డు బ్రేక్ అయ్యి ఆయన పేరు మీదుగా వచ్చేది. అలాగే మనకి అత్యధిక వికెట్లు తీసిన వారు, ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్స్ చాలా అద్భుతం. అత్యధిక వికెట్లు తీసిన ప్లేయరు ఫజల్ హక్ ఫరూకీ. ఫజల్ హక్ ఫరూకీ ఈయన కూడా ఆఫ్ఘనిస్తాన్ ప్లేయరే. ఫజల్ హక్ ఫరూకీ ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్ 17 వికెట్లు తీయగా భారత్కు చెందినటువంటి అర్ష్దీప్ సింగ్ ఇండియా, ఈయన కూడా 17 వికెట్లని మొత్తం ఆడిన 8 మ్యాచ్ల్లో తీయడం జరిగింది. అలాగే ఒక జట్టు చేసిన అత్యధిక స్కోరు, హైయెస్ట్ టీమ్ స్కోర్ అని అడిగితే 218 పరుగులు 5 వికెట్లు కోల్పోయి వెస్టిండీస్ చేసింది ఆఫ్ఘనిస్తాన్ పైన. ఒక జట్టు చేసిన అతి తక్కువ స్కోరు అంటే 39 పరుగులు ఉగాండా అనే దేశం చేసింది వెస్టిండీస్ పైన. అత్యధిక 50s, most half centuries చేసినది ఎవరంటే రోహిత్ శర్మ 3 చేశాడు. అలాగే రహమానుల్లా గుర్బాజ్ కూడా 3 చేయడం జరిగింది. అలాగే ఈ టోర్నమెంటులో ఒక్క సెంచరీ కూడా నమోదు కాలేదు, ఒక్క సెంచరీ కూడా నమోదు కాలేదు. అది కూడా మనం చాలా కీలకం. అత్యధిక ఫోర్లని కొట్టినది ట్రావిస్ హెడ్, ఆస్ట్రేలియన్ ప్లేయర్, మొత్తం 26 ఫోర్లని కొట్టాడు. అత్యధిక సిక్స్లు కొట్టినది Nicholas Pooran, West Indies player, 17 సిక్స్లు కొట్టాడు. అలాగే ఒక వికెట్ కీపర్ గా అత్యధిక అవుట్లు చేసిన వికెట్ కీపరు భారత్ కు చెందినటువంటి రిషబ్ పంత్ 14 అవుట్లు చేశాడు, అది క్యాచ్ల రూపంలో, స్టాంప్ అవుట్ రూపంలో. అలాగే ఈ టోర్నమెంటులో 3 హ్యాట్రిక్ వికెట్లు నమోదయ్యాయి. ఆ 3 హ్యాట్రిక్లలో 2 హ్యాట్రిక్లని ఒకే బౌలరు తీయడం జరిగింది. ఒకటవ hat trick Pat Cummins, Australian captain, Australian bowler అయినటువంటి ప్యాట్ కమిన్స్ బంగ్లాదేశ్ పైన ఒక హ్యాట్రిక్ ని నమోదు చేస్తే, అగైన్ మరలా ప్యాట్ కమిన్స్ ఆఫ్ఘనిస్తాన్ పైన మరొక హ్యాట్రిక్ వికెట్లను తీసుకున్నాడు. మూడవది Chris Jordan, England bowler Chris Jordan అమెరికాతో జరిగినటువంటి మ్యాచ్ లో ఒక హ్యాట్రిక్ వికెట్స్ ని తీసి చరిత్ర సృష్టించారు. మొత్తం 3 హ్యాట్రిక్లు నమోదైన అందులో ఒకే బౌలర్ బంగ్లాదేశ్ పైన ప్యాట్ కమిన్స్, అగైన్ ఆఫ్ఘనిస్తాన్ పైన ప్యాట్ కమిన్స్ అని ఒక ఆస్ట్రేలియన్ బౌలర్ 2 హ్యాట్రిక్లు నమోదు చేసి చరిత్ర సృష్టించడం జరిగింది.
ఇది చాలా ఇంపార్టెంట్, చాలా కీలకము, ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి students. Thank you very much.